Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజు అయితే కావ్యతో గొడవ పడుతూ, నువ్వు నా భార్యవే కాదు, ఏదో అనుకోకుండా ముసుగులో ఉన్నప్పుడు నిన్ను పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. దానికి కావ్య కూడా ఆ స్థానంలో మా స్వప్నకే పెళ్లి చేసుకుని ఉంటే పెళ్లి లేకుండా జీవితాంతం నా పుట్టింట్లో ఉన్న సంతోషంగా ఉండేదాన్నేమో. మీ మాయ మాటలు విని మీతో జీవితాన్ని పంచుకోవడానికి సిద్ధమైపోయాను. ఇది అంతా నాకు ముందే తెలిస్తే ముందే తొందరపడి ఉండేదాన్నేమో అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతూ ఉండగా, చూడు, నువ్వు నా భార్యవి కాదు, అలాగే నువ్విక నా ఇంటికి రావద్దు, మా ఇంటి గడప మీద కాలు పెడితే బాగోదు అని చెప్పి ఇక రాజ్ కావ్యని చాలా బలంగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజ్ మాటలకి కావ్య చాలా బాధపడుతుంది. మా ఇంటి గడప కూడా ఎక్కద్దు అన్న మాట కావ్యని మరింత బాధ పెడుతుంది. ఇక కావ్య చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా రాజ్ వెళ్తూ వెళ్తూ దారిలో కొన్ని వినాయకుడి విగ్రహాల దగ్గర ఆగుతాడు. ఆ కళావతి ఒక్కదానికే అంట వినాయకుడిని తయారు చేయడం వచ్చు. ఏ ఇక్కడ ఉన్న వినాయకుళ్ళన్నీ దేవుళ్ళు కదా, ఆ కళావతి చేస్తేనే వినాయకుడి విగ్రహమా అని చెప్పి రాజ్ కావ్యని తిట్టుకుంటూ ఇక ఆ షాప్లోకైతే వెళ్తాడు. కావ్య ముందుగా తీసుకొచ్చి పెట్టిన ఒక విగ్రహాన్ని చూస్తాడు. అది అన్ని విగ్రహాల కంటే డిఫరెంట్గా ఉంటుంది. దాని తొండం కుడి చేతి వైపుకు తిరిగి ఉంటుంది. రాజ్ ఆ విగ్రహాన్ని చూసి చాలా ఆనందపడతాడు. ఇక వెంటనే అతని దగ్గరికి వెళ్ళి, చూడు బాబు, ఈ వినాయకుణ్ణి ఎంతకిస్తున్నావు అని అడగడంతో, సారీ సార్, అది ఒక సేట్జీ స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి మరి చేయించుకున్నారు, అన్ని విగ్రహాల కంటే ఇది డిఫరెంట్ అని అడగడంతో దానికి రాజ్, దీనిలో ఏం డిఫరెంట్ ఉంది అని రాజ్ అడగడంతో, సార్, ఈ విగ్రహానికి తొండం ఎడం చేతి వైపు ఉంటుంది, ఒక్కసారి చూడండి, ఇది కావాలని ఆయన తయారు చేయించుకున్నారు, ఇక్కడ ఇంకో విగ్రహాలున్నాయి కదా, అవి చూడండి సార్ అని అడగడంతో దానికి కావ్య, చూడయ్యా, నువ్వు కావాలంటే వేరే విగ్రహాలని తయారు చేయించుకో, నాకు ఇదే కావాలి, చూడగానే దీన్ని నాకు చాలా నచ్చేసింది, అసలు నా మనసులో ఉన్న బాధ అంతా తీరిపోయింది, ఈ విగ్రహాన్ని చూస్తూ ఉంటే నాకు ఏదో నాకు దగ్గర వాళ్ళు నా దగ్గరికి ఉన్నట్టుగా ఒక రకమైన ఫీలింగ్, నాకు ఎలా అయినా సరే ఈ విగ్రహం కావాల్సిందే అని చెప్పి రాజ్ అయితే ఆ షాపు వాడితో గట్టిగా డిమాండ్ చేస్తాడు. సార్, ఇప్పటికిప్పుడు ఈ విగ్రహాన్ని నేను ఎలా తయారు చేయిస్తాను సార్? పైగా ఈ విగ్రహం కోసం ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్పేశాను. ఇప్పుడంత టైం లేదు సార్, ప్లీజ్ సార్, ఇది కాకుండా ఇక్కడ మిగతా విగ్రహాల్లో వేరే ఇంకేమన్నా కొనుక్కోండి అని అడగడంతో దానికి రాజ్, చూడు నాకు ఇదే విగ్రహం కావాలి, కావాలంటే నీకు ఎక్స్ట్రా డబ్బిస్తాను అని చెప్పి రాజ్ అతనికి గట్టిగా అడుగుతూ ఆ విగ్రహాన్ని కావాలి అన్నట్టుగా ఇక డిమాండ్ చేస్తూ ఉంటాడు. అంతలో ఎవరైతే ఆ విగ్రహాన్ని ఆర్డర్ పెట్టారో ఆయన కూడా అక్కడికి వస్తాడు. అతను ఎక్కడ మేము ఆర్డర్ పెట్టిన విగ్రహం అని అడగడంతో దానికి వెంటనే రాజ్ వెనక్కి తిరిగి చూడటంతో వాళ్ళు ఇంతకుముందే రాజ్కి తెలిసిన వాళ్ళయి ఉంటారు. ఇక రాజ్ని చూసి, నమస్కారం రాజ్జీ, మీరేంటి ఇక్కడున్నారు అని అడగడంతో, ఏం లేదు, ఇదిగో వినాయకుడి విగ్రహాన్ని తీసుకోవటానికి వచ్చాను, నాకు ఈ విగ్రహం బాగా నచ్చింది అని చెప్పి ఇంకా కావ్య తయారు చేసిన విగ్రహాన్ని అతనికి చూపిస్తాడు. ఆయనైతే ఆ విగ్రహాన్ని, అవునా రాజ్జీ, నిజంగా ఈ విగ్రహం చాలా అందంగా ఉంది, మేం ఆర్డర్ ఇచ్చినట్టే అని చెప్పి ఇక ఆయన మాట్లాడుతుంటే పక్కన ఆ అమ్మే అతను, సార్ అది మీరు ఆర్డర్ ఇచ్చిన విగ్రహమే, ఈ సార్కి బాగా నచ్చిందంట, దాన్ని ఇచ్చేయమని అడుగుతున్నారు, ఏం చేయాలో అర్థం కాక అని అతను మాట్లాడుతూ ఉంటే దానికి రాజ్, ఓ అయితే ఈ విగ్రహాన్ని ఆర్డర్ ఇచ్చింది మీరేనా? చూడండి ఈ విగ్రహం నాకు బాగా నచ్చింది, ఈ విగ్రహాన్ని చూస్తుంటే నాకు కావలసిన వారు నాకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది, నాకు ఈ విగ్రహం చూసిన ప్రతిసారి మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది, అందుకే ఈ విగ్రహాన్ని నేను తీసుకుంటాను అని అడగడంతో దానికి వెంటనే ఆయన, చూడండి రాజ్జీ చాలా మంచివారు, ఆయన అంతలాగా రిక్వెస్ట్ చేస్తున్నారు, ఆయన లేకపోతే ఈరోజు నేను ఈ స్థితిలో ఉండేవాణ్ణి కాదు సార్, మీ రుణం ఎలా తీర్చుకోవాలని ఎన్నోసార్లు అనుకున్నాను, ఈ రకంగా మీ రుణం తీర్చుకునే అవకాశం వచ్చిందేమో, ఈ విగ్రహాన్ని తీసుకెళ్ళండి అని చెప్పి ఇక రాజ్కి ఆ విగ్రహాన్ని అయితే ఇచ్చేస్తారు. రాజ్ ఆ విగ్రహాన్ని తీసుకుని చాలా సంతోషంగా ఇంటికైతే బయలుదేరతాడు. ఇంటి దగ్గర ఇంట్లో అందరూ కూడా వినాయక చవితి సందర్భంగా ఇక ఇల్లంతా అందంగా అలంకరిస్తుంటారు. రాజైతే వినాయకుడి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇంకా పూజకి కావలసిన అన్ని ఏర్పాట్లని చూస్తారు. ఇక్కడ చూస్తే కావ్య ఇంటికి వెళ్తుంది. కావ్యని చూసిన కృష్ణమూర్తి, అమ్మ కావ్య ఏమైంది, ఏంటి దెబ్బలు అని అడగడంతో దానికి కావ్య, అదేం లేదు నాన్న, రోడ్డు మీద పడిపోయాను, పెద్దగా ఏం తగలేదులే, చిన్న చిన్నగా గీతలు పడ్డాయి అని చెప్పి కావ్య తన రెండు చేతుల్ని తుడుచుకుంటూ ఉంటుంది. ఇక కనకమైతే ఏంటే పెద్దగా గీరుకోలేదంటున్నావు, చూడు రక్తం వస్తుంది అని చెప్పి ఇంట్లో పసుపుని తీసుకొచ్చి ఆ దెబ్బలకి పెడుతుంది. ఇక కావ్య అయితే తాను తీసుకువచ్చిన డబ్బుని కృష్ణమూర్తి చేతిలో పెట్టబోతుంటే కృష్ణమూర్తి, ఇవి నువ్వు కష్టపడి తయారు చేసిన విగ్రహాలకి వచ్చిన సొమ్ము, దీన్ని నాకెందుకు ఇస్తున్నావమ్మా, నువ్వే దాచుకో అని చెప్పి ఇంకా కావ్య చేతిలో పెట్టబోతుంటే, నాన్న అవి నేను తయారు చేసిన వాటిని నేర్పించింది మీరే కదా, వీటిని మీ దగ్గరే ఉన్నివ్వండి అని చెప్పి కావ్య వాళ్ళ నాన్న చేతిలో డబ్బు పెట్టి అక్కడి నుంచి చాలా బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కృష్ణమూర్తి అయితే ఆ డబ్బుని కనకం చేతికి ఇస్తుంటే కనకం, ఏవయ్యా కావ్య మోహన్ చూసావా, అది చాలా బాధగా కనిపిస్తుంది, ఏదో జరిగింది అని అంటూ ఉంటే దానికి కృష్ణమూర్తి, చూడు నువ్వెప్పుడు ఏదో ఒకటి అనుమానిస్తూనే ఉంటావా, ఏమీ జరుగుండదులే, లోపలికి వెళ్ళు అని చెప్పి కృష్ణమూర్తి ఇక కనకాన్ని చెప్పడంతో కనకం మాత్రం కావ్యని చూసి ఏదో జరిగిందని తనలో తను అనుకుంటూ కావ్య దగ్గరికి వెళ్తుంది. కానీ కావ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా మంచం మీద కూర్చుని రాజ్ తనతో రోడ్డు మీద మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటుంది. ఇంతవరకు ఆయన కేవలం ఆవేశపడి మాత్రమే నన్ను రుద్రాణి గారి మాటలు విని అవమానించారనుకున్నా, కానీ ఆ ఇంట్లో ఉండడం నేను ఇష్టం లేదని అర్థమయ్యింది. ఈరోజు ఆయన మనసులో ఉన్న కోపాన్నంతా బయట పెట్టారు. కనీసం ఆ గడప ఎక్కే అధికారం కూడా నాకు లేదన్నారు అని చెప్పి కావ్య తనలో తను చాలా బాధపడుతుంది. ఇక కనకం కావ్యని అడగడంతో జరిగిందంతా కావ్య చెప్పి కనకాన్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక కనకమైతే కావ్య కళ్ళనీళ్ళు తుడిచి, చూడమ్మా కావ్య, అదేది నిజం కాదు, అల్లుడు ఆవేశంలో ఏదో మాట్లాడారు, నిజంగా నీ మీద ప్రేమ లేకపోతే నీకోసం అల్లుడు గారు ఎందుకు ఇంటికొస్తారు? అయినా ఈరోజు పండగ రోజు ఎందుకమ్మా ఈ బాధ? వెళ్ళు, వెళ్ళి చక్కగా నువ్వు రంగులు వేసి తీర్చిదిద్దిన నీ లంబోదరుడికి పూజ జరిపించావా అని చెప్పి కనకం అడగడంతో ఇక కావ్య, అవును కనీసం పూజ చేస్తేనా నా మనశ్శాంతిగా ఉంటుందేమో అని చెప్పి కావ్య ఇక పూజకి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే రాజ్ కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తాడు. మమ్మీ, డాడీ, నానమ్మ అందరూ రండి అని చెప్పి ఇక అందరినీ పిలవడంతో అందరూ అక్కడికి వస్తారు. చూశారుగా, పూజకి కావలసినవన్నీ రెడీ చేసేశాను, ఇక పూజ మొదలు పెట్టడమే అని చెప్పి రాజ్ మాట్లాడడంతో దానికి ఇందిరాదేవి చక్కగా రెడీ చేసావు, నిజంగానే వినాయకుడి విగ్రహం చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తుంది అని అనడంతో దానికి పక్కనే ఉన్న స్వప్న, అవును అవును అమ్మమ్మగారు, ఇది అచ్చం మా కావ్య తయారు చేసిన విగ్రహంలాగే ఉంది అని అంటూ ఉంటే, చూడు స్వప్న, అన్ని విగ్రహాలు మీ చెల్లెలేమీ చెయ్యదు, ఇది అంతకంటే బాగా తయారు చేసే కళాకారులు తయారు చేశారు, అర్థమవుతుంది కదా. పదే పదే ఆ కళావతిని తలిచి నన్ను విసిగించద్దు అని చెప్పి రాజైతే కాస్త చిరాకు పడతాడు. పక్కన ఉన్న రుద్రాణి, అవును రాజ్ చెప్పింది నిజమే, ఈ లోకంలో ఉన్న ప్రతి విగ్రహాలని నీ చెల్లెలే తయారు చేసినట్టు ఫోజులు కొట్టద్దు అని చెప్పి రుద్రాణి కూడా ఇక స్వప్నకి వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో ఇందిరాదేవి, అదిగో పూజారి గారు కూడా వచ్చేశారు, ఇక పూజ మొదలు పెట్టాలి అని అనడంతో, అవును అవును నానమ్మ, ఇక పూజ మొదలు పెడదామా అని అడగడంతో, అయితే నీ భార్య కావ్యకి ఫోన్ చేయి, తనని త్వరగా రమ్మని చెప్పు అని అనడంతో ఒక్కసారిగా రాజ్కి కంగు తిన్నంత పని అవుతుంది. నానమ్మ ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను ఆ కళావతికి ఫోన్ చేయడమా? మీరందరూ చెప్పారని ఆ కళావతిని తీసుకురావడానికి ఇంటికి వెళ్ళాను, కానీ అది ఎలా మాట్లాడిందో మీకు తెలుసా? కనీసం భర్తనన్న గౌరవం కూడా లేకుండా దాని నోటికి వచ్చినట్టు మాట్లాడింది అని అంటూ ఉంటే పక్కన ఉన్న అపర్ణ అయితే, చూడు రాజ్, కావ్య అలా మాట్లాడడానికి కారణమేంటి? అంతకుముందు నువ్వు కావ్యని ఏమన్నావో అని చెప్పి అపర్ణ మాట్లాడుతూ ఉంటే, మమ్మీ నేను మగవాణ్ణి, పైగా దానికి భర్తని, నేను మాట్లాడితే అది మాట్లాడుతుందా అని అంటూ ఉంటే, రేయ్ ఎప్పటి నుంచి మొదలైందిరా నీకు మగ అహంకారం అని చెప్పి ఇక పక్క నుంచి సుభాష్ రాజ్ని గదమాయించినట్టుగా మాట్లాడతాడు. డాడీ మీకేం తెలీదు ఊరుకోండి అని అంటుంటే, అవును మరి అన్నీ నీకే తెలుసు, చూడు వినాయకుడి పూజ అనేది ఇంట్లో సంవత్సరం పాటు ఎట్లాంటి విఘ్నాలు, ఎట్లాంటి బాధలు, ఎట్లాంటి ఆటంకాలు రాకుండా ఉండడం కోసం చేసే పూజ. ఈ పూజలో నువ్వు నీ భార్య కలిసి పూజ చేస్తేనే పూజకి ప్రతిఫలం దక్కుతుంది, అలాగే మనం కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ముందు కావ్యకి ఫోన్ చేయి అని చెప్పి ఇందిరాదేవి అపర్ణ ఇద్దరు చెప్పడంతో రాజ్, మమ్మీ ఇప్పుడు నేనే కళావతికి ఫోన్ చేయలేను మమ్మీ, దానికి ఫోన్ చేసి పండగ రోజు కూడా మూడాఫ్లో ఉండాలని లేదు అని అంటుంటే, చూడు రాజ్ నువ్వు ముందు కావ్యకి ఫోన్ చేస్తావా లేదా అని గట్టిగా అరవడంతో, ఇక రాజ్ తప్పనిసరి పరిస్థితుల్లో తన మొబైల్ తీసుకుని కావ్యకి ఫోన్ చేస్తాడు. కావ్య కూడా వాళ్ళింట్లో వినాయకుడి పూజ కోసం అన్నీ సిద్ధం చేస్తుంటుంది. ఇంతలో కావ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కానీ కావ్య ఫోన్కి దూరంగా ఉండడం వల్ల ఫోన్ తనకి వినిపించదు. కావ్య పనులు చేసుకుంటూనే ఉంటుంది. ఎంత పొగరు దీనికి, నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదా అని చెప్పి రాజైతే చాలా ఆవేశంగా లోపలికి వస్తాడు. నానా రాజ్, కావ్య ఏమనింది అని చెప్పి అపర్ణ అడగడంతో దానికి ఎంత పొగరో మమ్మీ, నేను ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని అడగడంతో దానికి ఇందిరాదేవి అలా ఎందుకు అనుకోవాలి, తను ఫోన్కి అందుబాటులో లేదేమో, మళ్ళొకసారి ఫోన్ చేయాలి కదా అని అడగడంతో దానికి లేదు నానమ్మ, దాని గురించి నాకు బాగా తెలుసు, నేను ఫోన్ చేస్తున్నానని అది బెట్టు చేస్తుంది, అందుకే నా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అని అంటుంటే, చూడు రాజ్, అన్నింటినీ అలా తప్పుగా అపార్థం చేసుకోకూడదు, మళ్ళొకసారి ఫోన్ చెయ్యి అని చెప్పి సుభాష్ చెప్పడంతో ఇంకా రాజ్ మళ్ళీ కావ్యకి ఫోన్ చేస్తుంటాడు. ఇంతలో కనకం కావ్య ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ తీసి చూస్తుంది. అందులో రాజ్ నెంబర్ చూసి, కావ్య కావ్య మీ ఆయన ఫోన్ చేస్తున్నాడే అని అనడంతో, ఏంటి ఆయన ఫోన్ చేస్తున్నాడా, ఇది కళ నిజమా అన్నట్టుగా ఇక కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి రాంగ్ అడ్రస్కి ఫోన్ చేసినట్టున్నారు అని కావ్య హలో అనకుండానే రాజ్ని చడమడ వాయించేస్తూ ఉంటుంది. ఇక రాజ్ అయితే, ఏయ్ ఎదుటి వాళ్ళు మాట్లాడే దానికి కూడా టైం ఇవ్వవా, నీ ఇష్టం వచ్చినట్టు వాగుతానే ఉంటావా అని చెప్పి రాజ్ కావ్యని అడగడంతో, సారీ సారీ, ఇంతకీ మీరు ఎందుకు ఫోన్ చేసినట్టో, మీరు ఏమన్నా రాంగ్ అడ్రస్కి ఫోన్ చేశారేమో అని నాకు అనిపించింది, లేకపోతే రోడ్డు మీద అన్న మాటల్లో ఏమన్నా బ్యాలెన్స్ మిగిలిపోయిందా అని చెప్పి కావ్య అడగడంతో, చూడు నేను ఫోన్ చేయడానికి కారణం మా మమ్మీ, మా నానమ్మ, నువ్వు ఇక్కడ నాతో కలిసి వినాయకుడి పూజని జరిపించాలంట, అందుకే నేను నీకు ఫోన్ చేశాను అని అనడంతో, అదేంటి నేను మీ పక్కన కూర్చుని వినాయకుడి పూజ జరిపించాలా, అసలు ఏ అధికారంతో మీ పక్కన కూర్చోవాలి, అసలు మీకు నాకు ఎట్లాంటి సంబంధం లేదని ఇందాకే తెగేసి చెప్పారు కదా, మరి ఎప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు అని అడగడంతో, చూడు అవన్నీ కాదు, నువ్వు నేను కలిసి పూజ చేస్తే ఈ కుటుంబానికి ఈ ఇంటికి మంచిదని నానమ్మ తాతయ్య చెప్తున్నారు, నువ్వు వాళ్ళ మాటని కూడా పెడచెవిన పెడతావా అని అడగడంతో, పెద్దవాళ్ళ మాటని ఎప్పుడూ కూడా నేను గౌరవిస్తాను, కానీ మీరన్న మాటల్ని మర్చిపోమంటారా?
మీరే అన్నారు కదా ఆ గడపలో అడుగు పెడితే ఊరుకోరని, కనీసం మీకు నాకు ఎట్లాంటి సంబంధం లేదని, మీ భార్యగా నన్ను ఎప్పటికీ ఒప్పుకోనని గట్టిగా తెగేసి చెప్పారు కదా. ఇంకెందుకు ఇంకెందుకు ఏ బంధంతో నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాలి, ఏ బంధంతో మీ పక్కన కూర్చుని పూజ జరిపించాలి చెప్పండి అని కావ్య రాజ్ని నిలదీస్తూ ఉంటుంది. రాజ్ ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో అక్కడికి ఇందిరాదేవి వస్తుంది. ఇందిరాదేవి రాజ్ చేతిలో ఉన్న మొబైల్ తీసుకుని అమ్మ కావ్య అని అడగడంతో అమ్మమ్మ మీరా అని ఇక కావ్య ఇందిరాదేవితో మాట్లాడుతూ ఇందిరాదేవి కావ్యకి ఏదో ఫోన్లో చెప్తుంది. కావ్య కూడా ఇందిరాదేవి మాటలకి సరే అమ్మమ్మగారు, మీ మాటని నేను ఎప్పుడు గౌరవిస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్ ఇంటికి రావడానికి ఒప్పుకుంటుంది. రాజ్ మాత్రం ఎందుకనో మౌనంగా ఉండిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే అప్పు కళ్యాణ్లిద్దరూ వినాయకుడి పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటారు. వాళ్ళకి సహాయంగా బంటి కూడా మధ్య మధ్యలో చిన్న చిన్న జోక్స్ చేస్తూ వాళ్ళని నవ్విస్తూ తను కూడా పూజలో కూర్చుంటాడు. ఈ బంటి లేకపోతే మీ ఇద్దరు ఎలా బ్రతుకుతారో అని చెప్పి బంటి వాళ్ళని అంటూ వాళ్ళని నవ్విస్తుంటే ఇక కళ్యాణ్ అయితే ప్రతి సంవత్సరం మా ఇంట్లో వినాయకుడి పూజని ఘనంగా జరుపుతారు. రంగరంగ వైభవంగా అందరం సంతోషంగా చేసుకునేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం ఆ ఇంట్లో నేను లేను, అలాగే అన్నయ్య పక్కన కూర్చోడానికి వదినా లేరు. పాపం ఇంట్లో పెద్దమ్మ, నానమ్మ, తాతయ్య అందరూ ఎంత బాధపడుతున్నారో అని చెప్పి ఇంకా కళ్యాణ్ మాట్లాడుతుంటే కళ్యాణ్ మాటలకి బంటి మీరేం బాధపడకండి, ఖచ్చితంగా ఈరోజు కావ్యక్క కూడా అక్కడికే వెళ్తుంది, వాళ్ళందరూ కలిసే జరుపుకుంటారు పూజ. మీరే ఇద్దరూ ఇక్కడ ఒంటరిగా జరుపుకోవాలని మీకు తోడుగా అండగా ఒక పెద్ద మనిషిలా నిలబడ్డానికి నేనొచ్చాను అని చెప్పి ఇక బంటి వాళ్ళని మళ్ళీ నవ్విస్తాడు. ఇది ఇలా ఉండగా అక్కడ కావ్య నిజంగానే వాళ్ళ ఇంటికైతే వస్తుంది. కావ్యని చూసిన రాజ్ కళావతి అని ఆశ్చర్యంగా చూస్తాడు. ఇక స్వప్న మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా కావ్య రావడాన్ని చాలా సంతోషిస్తారు. రుద్రాణి రాహుల్ అయితే ఇదేంటి, ఇది ఇక్కడికి రాదు అనుకుంటే వచ్చేసింది, కొంప తీసి ఇక్కడే సెటిల్ అయిపోతుందా ఏంటి అన్నట్టుగా ఇద్దరు అలాగే కావ్య వైపు చూస్తారు. ఇంకా కావ్యని చూసిన అపర్ణ, అమ్మ కావ్య నీ ఇంటికే నువ్వు బంధువులా రావాల్సి వచ్చిందా అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యతో మాట్లాడుతుంటే కావ్య, అత్తయ్య గారు నా సంగతి పక్కన పెట్టండి, మీకిప్పుడు ఎలా ఉంది? ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలేసి ఉంటున్నాను, నన్ను క్షమించండి. ఇట్లాంటప్పుడు మీ పక్కనే ఉండి మీకు కావలసిన ఏర్పాట్లన్నీ నేనే చూసుకోవాలి. కానీ కొన్ని తప్పని పరిస్థితుల్లో మీ అందరికీ దూరం అవ్వాల్సి వచ్చింది అని చెప్పి కావ్య ఇక అపర్ణతో మాట్లాడుతుంది. ఇంతలో పూజారి గారు, అమ్మా టైం అయిపోతుంది, ముందు పూజ జరిపించే దంపతులు వచ్చి ఇక్కడ పీటల మీద కూర్చోండి అని చెప్పడంతో ఇక కావ్య రాజులిద్దరూ కూడా పీటల మీద కూర్చుంటారు. పంతులు గారైతే కావ్య రాజులిద్దరితో పూజని జరిపిస్తూ ఉంటారు. రాజైతే పూజ జరిపిస్తుండే ఉంటాడు కానీ కావ్యని అలానే చూస్తాడు. ఇదంతా నిజంగా కళ నిజమా? ఈ కళావతి నిజంగానే ఇక్కడికి వచ్చిందా అన్నట్టుగా రాజ్ తెల్ల మొహం వేసుకుని కావ్యని చూస్తాడు. కావ్య సంతోషంగా పూజని జరిపిస్తూ ఉంటుంది. ఇక అలాగే అక్కడ ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళిద్దరినీ అలానే చూస్తుంటాడు. ఇంతలో అపర్ణ భుజం మీద ఇందిరాదేవి తట్టి, అపర్ణ ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, అక్కడ పూజ మొదలవుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ ఉలిక్కి పడి అంతవరకు తన కలగన్న తను చూసిందంతా ఒక కల అని తెలుసుకుంటుంది. కావ్యరాజులిద్దరూ కలిసి పూజ జరిపిస్తే బాగున్ను అని చెప్పి అపర్ణ తను కన్న కలని నిజమైతే బాగుండని చెప్పి ఇక ఇందిరాదేవితో చెప్తుంది. ఇందిరాదేవి అలాగే అపర్ణ ఇద్దరు అనుకున్నట్టు రాజ్ కావ్యకి ఫోన్ చేసి తిరిగి ఇంటికి తీసుకువస్తాడా, కావ్యతో కూర్చుని వినాయకుడి పూజ జరిపిస్తాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్